కాలుష్య కూరలో హిందూజా పవర్ ప్లాంట్ పరివాహక గ్రామాలు విశాఖ జిల్లా పెదగంట్యాడ మండలం పాలవలస సమీపంలో ఉన్న హిందూజా పవర్ ప్లాంట్ వలన స్థానిక ప్రజలు అనేక అనారోగ్యాల పాలవుతున్నారు హిందూజా యాజమాన్యం మాత్రం పట్టించుకునే పాపాన పోలేదు యాజమాన్యం పక్కన గ్రామానికే ప్లాంట్లో ఉపాధి వైద్య సౌకర్యం కల్పిస్తున్నారు తప్ప హిందూజా పవర్ ప్లాంట్కు సంబంధించి యాష్పాండ్ దుమ్ము ధూలివలడ సమీప గ్రామాలు దాసరిపేట మరడ దాసరిపేట మురుబాయి అప్పికొండ చేపలపాలెం యలంపేట రాజీవ్ నగర్ నక్కవాణిపాలెం బాధలు పడుతున్నారు ముఖ్యంగా గర్భిణీలు ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు అలాగే శ్వాసకోశ వ్యాధులు చర్మ వ్యాధుల బారిన పడుతున్నారు ఇంత జరుగుతున్నా హిందూజ యాజమాన్యం స్పందించడం లేదు అంతేకాకుండా అప్పికొండ సముద్ర తీరం హిందూజ పవర్ ప్లాంట్ వలన పూర్తిగా కలుషితమై మత్స్య సంపద కనుమరుగయింది వేటకు వెళ్లిన పరిస్థితే లేదు మత్స్యకారుల జీవనానికి హిందూజ యాజమాన్యం తూట్లు పొడిచింది గ్రామాలన్నీ కాలుష్య కోరల్లో ఉంటే పాలకులు అధికారులు స్పందించడం లేదు ఇప్పటికైనా స్పందించి హిందుజ యాజమాన్యంపై రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్న ప్రజలు అందరికీ నమస్కారం అండి ఇక్కడ హిందుజ పవర్ ప్లాంట్ దగ్గరలో గ్రామాలు పక్కన ఉన్నటువంటి మనుషులు వేల కుటుంబాలు ఇక్కడ దగ్గరలో ఉన్నాయి ఇక్కడ ఏంటంటే హిందుజ యాసి ఏదైతే ఉందో ఇక్కడ పెద్ద గుయ్యి తవ్వి దాన్ని మట్టితో కూర్చకుండా వ్యాసం తీసుకొచ్చి ఇక్కడ వేయడం వల్ల పక్కనే ఉన్న విలేజెస్ ఏ ఉన్నాయో చాలా ఇబ్బంది పడుతున్నాం ఇక్కడ పక్కనే మత్స్యకారులు ఉన్నారు పాపం వాళ్ళకి రాబోయే పంట కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ చాలా నరకం అనిపిస్తున్నారు అలాగే మరి డెబ్బై ఏడో వార్డులో ముప్పై ఆరు గ్రామాలండి ఈ గ్రామాల్లో చాలా లక్షల మంది బ్రతుకుతున్నారు కనీసం కూలి పని లేక చాలామంది ఇబ్బందులు పడుతున్నాం అయినప్పటికీ కూడా ఈ పొల్యూషన్తో మన చాలా ఇబ్బందులు పడుతూ మనం బ్రతకడం వల్ల చాలా అనారోగ్యాలు కూడా రావడం జరుగుతుంది దయచేసి ఇది కానీ ఇంతటితో ఆపకపోతే ఈ ఇందుజ పవర్ ప్లాంట్కి ఇచ్చరిక ఏంటంటే ఇది పై స్థాయికి ఒక రాష్ట్ర స్థాయికి ఈ మీడియా ద్వారా తీసుకెళ్ళి మా ప్రాణాలు మా పిల్లల ప్రాణాలు రక్షించుకోవడానికి మేము దేనికైనా సిద్ధం అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ మరి ఇమీడియట్గా ఇది ఏదైతే గుయ్యిందో దీన్ని ఆపి మళ్ళీ యథాస్థితిగా ఆ మట్టిని కూర్చకపోతే మరి మా గ్రామ ప్రజలే కాదు ఆ వార్డు ప్రజలే కాదు మండల ప్రజలందరూ కూడా వచ్చి ఇక్కడ స్థానికంగా నిర్దర్శనం చేసి దీన్ని కంప్లీట్ చేసుకొని సాధిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం జై హింద్ ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం కారణం ఏంటంటే మనకి ఇందుజ పవర్ ప్లాంట్ వల్ల ఇక్కడ అనేక రకమైన ఇబ్బందులు పడుతున్నాం ఎందుకంటే అప్పుడు భూములు ఇవ్వడం మేము చేసిన తప్పు అనుకుంటాం ఆ భూములు ఇవ్వడం వల్ల ఏం చేశారంటే ఇక్కడ ప్లాంట్ కట్టి పొల్యూషన్ చేశారు మా ఏరియా అంతా మొత్తం తాగునీటితో సహా అన్ని కలుషితం అయిపోయి ఎన్నిసార్లు అధికారులు కానీ ప్లాంట్ వారికి కానీ చెప్పినా పట్టించుకోలేదు ఒక దగ్గరలో ఉన్న ఒక ఊరికి తప్ప మిగతా ఊర్లన్నిటిని కూడా ఒక ఎందుకు పనిక ఇంటికి మొక్కలకు చూస్తున్నారు ఇందుజ యాజమాన్యం అంటే దగ్గరలో ఉన్న వాళ్ళు తప్ప మేమందరం పొల్యూషన్ బొగ్గు తినడం లేదా మేము మనుషులం కాదా మా భూములు పోలేదా లేకపోతే మేము దగ్గరలో లే ఈ మండలం వాళ్ళం కాదా ఈ వార్డు వాళ్ళం కాదా ఏమిటి అన్యాయం ఇందుజ వాళ్ళకి మాకు ఎటువంటి కానీ సౌకర్యాలు కానీ చేయలేదు చేయకపోవడం కాకుండా గ్యాస్ పండు కట్టారు దానివల్ల బుగ్గేరు అన్ని ఊర్లు చుట్టుపక్కల ఊర్లు బద్దొడ్డు బోసదొడ్డు పలికిలదొడ్డు దాసరపేట నమ్మిదొడ్డు ఇవన్నీ ఏరియాలు అప్పకుండా మురిపై చేపలపాలు అన్నీ కూడా కలుషితం అయిపోతున్నాయి యాస్ పండ్ వల్ల అయినా సరే ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా యాజమాన్యం వారు ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు దీని గురించి పట్టించుకోవట్లేదు అది కాకుండా ఇందుచ దగ్గర ఇందు పవర్ ప్లాంట్ ఎప్పకుండా దగ్గరలో పెద్ద గొంత తవ్వి మొత్తం గ్రావాలంటా కొన్ని లక్షల టన్నులు తవ్వేసి ఆ గొంతనిగో ఈరోజు మనందరూ చూస్తున్నాం విజువల్స్ ఆ గొంతని ఏదో మట్టితో పూడ్చుకుంటానా ఓన్లీ యాస్తో పూడ్చేసి ఆ గొంతను కప్పేస్తున్నారు అది అడ్డుకుంటే మేము ఏదో కేసులు పెడతామంటున్నారు దయచేసి ఏం చేస్త ఏం చే ప్రజలందరికీ కూడా మేము అయితే చెప్తున్నాం మీడియా వాళ్ళకి కూడా ఇగో ఈ గొంత కప్పడం వల్ల ఈ వాటర్ దగ్గరలో ఉన్న పొల్యూషన్ మొత్తం భూ భూములెముల్లో ఉన్న భూగర్జాలు మొత్తం కలుషితమైపోతాయి ఇప్పుడు వరకు ఇక్కడ మంచినీళ్ళు పోరులు ప్రభుత్వం వేసిన మంచినీళ్ళు బోర్లు తాగుతున్నాము అవి కూడా మాకు లేకుండా చేద్దని ఉద్దేశంతో ఇందుజ ఈ పనిచేస్తుందని చెప్పేసి ఈ సభ మాకు మీ అందరికీ తెలి తెలియపరుస్తున్నాం దయచేసి ఈ విషయాన్ని మరి మీడియా వారు దయచేసి మా ప్రజలందరి తరఫున ఆలోచించి మమ్మల్ని రక్షించి మన మన సీఎం దృష్టికి పీఎం దృష్టి సెంట్రల్ లెవెల్లో తీసుకెళ్ళి ఈ పొల్యూషన్ నుంచి మా ప్రజల్ని మా ప్రాణాలని మా పిల్లల్ని భవిష్యత్ తరాల కోసం బాధపడేదన్నీ కూడా మీరు తె తెలియజేస్తున్నాము ఆ విషయమై మీరు కూడా మాట్లాడి మా ప్రజలందరికీ కూడా న్యాయం చేయవలసిందిగా ఈ ప్రజలందరూ మా ప్రజలందరి తరఫున మా మా గ్రామాల తరఫున మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలుపుకుంటున్నాము జై గతంలో ఇందూజ పవర్ ప్లాంట్ రావడం వల్ల కాలుష్యం మీద విషవాయువులందరూ కూడా బీచ్లోనే వదిలేసి మత్స్య అలాగా కోల్పోయాం కోల్పోయి ఒక ఉద్యోగం కానీ ఒక ఏది కానీ పట్టించుకోక కనీసం నిర్లక్ష్యంగా మా ప్రజలు ఆక్రతనంగా చూసుకొని చేతకంతనంలో చూసుకొని ఆల్రెడీ చుట్టూ ఆ ఒకే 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 ఏదైతే గ్రామం ఉందో ఆ గ్రామమే అంటి పట్టుకో ఉందో మాకు వాళ్ళకే ఉద్యోగాలు తప్ప మీరెవరో మాకు సంబంధం లేదు అన్నట్టు గతంలో చేయడం జరిగింది మాకు మత్స్య సంపద పోయి ఒక ఏదైతే కాలుష్యమైన వాటర్లో ఏదైతే బీచ్ బీచ్లో విసవాయువులు కలిసిపోతున్నాయో ఆ ద్వారా వచ్చిన చేపలు కూడా మాకు తగ్గిపోయి మేము ఈరోజు ఆ మత్స్య సంపద కూడా కోల్పోయి ఉన్నాం ఈ రోజు అయితే ఏం జరుగుతుందంటే ఇందూజ పవర్ ప్లాంట్ ఏదైతే ఉందో ఈ యాశ్బగ్ మా గ్రామానికి ఆనుకో ఉన్న గుంత పెద్ద గుంత తవ్వి ఈ యొక్క కార్యక్రమానికి దుష్ప్రదనం చేసి పెట్టారు ఇదైతే మేము రాను గతంలో కూడా మేము గ్రేవన్స్కి కలెక్టర్ గారికి కూడా మేము లెటర్ ఇవ్వడం జరిగింది ఇప్పుడు ఇందూజ యాజమాన్యం దిగొచ్చి ఈ యొక్క ఆపకపోతే మాత్రం రానున్న రోజుల్లో దీన్ని పైలవలు తీసుకొని అలాగే మీడియా అనేది చాలా గొప్పది మీరు మీ పాత్రికలు మిత్రులు ద్వారా మేము ఒక మా బాధను చెప్పుకుంటున్నాం మీరు ఈ యొక్క బాధని పైలవలికి తీసుకెళ్ళి మా యొక్క సమీక్ష ఈ మారుమూరు గ్రామంలో ఏదైతే అప్పికొండ రాజీనగర్ మురబాయ్ ఈ యొక్క దాసరిపేట ఇలా పరిసరాల ప్రాంతాలు ఉన్నాయో ఏ ఒక్క కుర్రోడు కూడా ఉద్యోగం రాలేదు ఈరోజు కనీసం మమ్మల్ని పట్టించుకొని పట్టించుకొని పోయారు కనీసం మేము తినడానికి కూడా ఈరోజు కాలుష్యం నీరు దొరకకుండా చేసే బాధను ఈరోజు మాకు తీసుకొచ్చారని మేము సభాముఖంగా చెప్తున్నాం అలాగే రానున్న రోజుల్లో దీన్ని డిప్యూటీ సీఎం అలాగే నారా చంద్రబాబు నాయుడు అలాగే పీఎం దగ్గర కూడా మీరు తీసుకెళ్ళి మా ఒక బాధను వినిపించుకుంటారని కోరుకుంటూ జై హింద్